Hello guys, welcome to our YouTube channel America Diary. ఏంటా ఈ అమ్మాయి బండి తీసుకొని అందరిని ఎక్కించుకొని ఎక్కడే తీసుకెళ్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు గాయస్, ఈరోజు మీ అందరికీ ఒక ప్లేస్ చూపిస్తానమాట. అది చాలా స్పెషల్, నాకైతే చాలా ఫేవరెట్ ప్లేస్ అనమాట. అదేంటంటే పావులూరు ఆంజనేయ స్వామి గుడి ఇదే అనమాట. దీనికి పెద్ద చరిత్రే ఉంది, దాని గురించి మొత్తం వీడియో లాస్ట్లో చెప్తాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకు ఈ అమ్మాయి ఇంత పర్టికులర్గా చెప్తుంది అనుకోవచ్చు, ఈ గుడి అంత స్పెషల్ అనమాట. ఈరోజు ఎందుకు వచ్చామంటే మనం నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతామని అమ్మ మొక్కుకుందనమాట వీసా వస్తే. సో అందుకని వచ్చేసాము. సో ఆకుపూజకి టోకెన్స్ ఇస్తారు, ఇలా టోకెన్స్ తీసేసుకొని ఆకుపూజకి కావాల్సిన సామాన్లన్నీ తీసేసుకొని రెడీగా ఉన్నామన్నమాట. మన కొబ్బరికాయలు అయితే ఇవే నూట ఎనిమిది కొబ్బరికాయలు. మామూలుగా అయితే బయట కొట్టొచ్చు, కానీ నేను దేవుడి దగ్గరే కొట్టాలని చెప్పి చాలాసేపు వెయిట్ చేసి మరీ కూర్చొని కొట్టాను. పూజారితో కూడా గొడవ పడ్డాను, నేను కావాలని ఆడే కొట్టాలి అని చెప్పి. అంత ఇష్టం అనమాట ఆంజనేయ స్వామి అంటే. ఇంకా అలా పూజారి ఎప్పుడెప్పుడు పిలుస్తాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. అలా కొంతసేపు అమ్మతో ముచ్చట్లేస్తానంటే టైమే తెలియలేదు. ఇంక మన టర్న్ అయితే వచ్చేసిందనమాట. సో గబగబా ఇంక లోపలికి తీసుకెళ్ళిపోయాను. ఇంకా అలా స్వామికి స్నానం చేపిస్తారనమాట ఫస్ట్. తర్వాత ఆకుపూజ అయితే స్టార్ట్ అయిపోయిద్ది. ఆకుపూజ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆంజనేయ స్వామి భక్తులకు ప్రతి ఒక్కరికి తెలిసిందే ఆంజనేయ స్వామికి ఆకుపూజ అంటే అంత ఇష్టం అని చెప్పి. సో అలా ఇంక మన కొబ్బరికాయలు కొట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. మామూలుగా ఒక్క దెబ్బకు పగలాలన్నారు, చాలా వరకు ట్రై చేస్తున్నాను. అన్ని కొట్టాలంటే ఖచ్చితంగా చేతులు నొప్పులు పుడతాయి. అయినా కానీ మనసులో జై శ్రీ ఆంజనేయ అని చెప్పి అనుకొని కొట్టామంటే అసలేమీ అనిపించదు, ఆ ధైర్యం వచ్చేసిద్ది ఆటోమేటిక్గా. చిన్నప్పటి నుంచి అంతే, ఏదన్నా భయపడినా కానీ ఏదైనా కానీ జై శ్రీ ఆంజనేయ అని మనసులో తలుచుకుంటే చాలు, ఆంజనేయ స్వామి పక్కన ఉన్నట్టు అనిపించిద్ది. సో ఇంకా కొబ్బరికాయలన్నీ కొట్టేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అమ్మ ఇవ్వడము, అత్త తీసుకోవడం, నేను కొట్టడము ఇదే సరిపోతుంది. కొన్ని అయితే గాల్లో కూడా ఎగిరిపోయినాయి కొబ్బరికాయలు, అలా ఉండిద్ది అనమాట మనతోని. ఇంకా లాస్ట్ కొబ్బరికాయకైతే వచ్చేసేసాము. ఖచ్చితంగా సగానికి పగలాలని చెప్పి నాదనమాట, ఎందుకంటే మన కోరిక ప్యూర్గా ఉంటే ఖచ్చితంగా సగానికి పగులుతుందంట. సో నా కోరిక ప్యూర్ అని నేను అనుకుంటున్నాను అనమాట. మంచిగా పగిలింది, అంతా ఆంజనేయ స్వామి చూసుకుంటాడన్న ధైర్యంతో ఉన్నాను. ఇప్పుడు దాకా అలానే జరిగిపోతూ ఉంది. నేను ఎటు వెళ్తున్నా ఏం చేస్తున్నా ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దగ్గరికి రాకుండా వెళ్ళకుండా స్వామిని దర్శించుకోకుండా అసలు ఎక్కడికి వెళ్ళను. సో ఇంకా ఇలా హారతి కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. హారతి ఇచ్చే ముందు నైవేద్యం పెడతాము. సో మనం కొట్టిన కొబ్బరికాయలన్నీ నైవేద్యం పెట్టేసేసి స్వామికి హారతి ఇస్తామన్నమాట. ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా లాస్ట్లో హారతి ఇవ్వకపోతే ఆ పూజ అంటే కంప్లీట్ అవ్వినట్టు కాదంట. సో ఖచ్చితంగా హారతిస్తారు ఎవరైనా కానీ. ఇంకా హారతి అయిపోయింది. మనకి కంకణం అయితే పూజారి తాత ఇలా కట్టేసేసాడు. ఆ తాతతోనే గొడవ పడింది కూడా.
ఇంక ఇలా ఒక కార్డు ఇచ్చాడు. ఆ కార్డు ఎప్పుడు నా మొబైల్ పౌచ్లోనే ఉంటుంది ఆంజనేయ స్వామిది. ఇంక ఈయనే అనమాట మన దక్షిణముఖ ఆంజనేయ స్వామి. ఈయన గురించి చెప్పాలంటే చాలానే ఉంది. ఎప్పుడు ఎండకి ఎండుతూ వానకు తడుస్తూనే ఉంటాడు. ఇలా ఏంటబ్బా అనుకుంటున్నారా, ఎందుకు అనుకుంటున్నారా ఇలా కట్టారని, అదే స్టోరీ అనమాట, చెప్తున్నాను వినండి. పూర్వకాలంలో రైతులు ఉంటారు కదా, వాళ్ళు మామూలుగా పొలం పని చేసుకునేటప్పుడు విగ్రహం బయటపడిందంట. సో ఆ విగ్రహాన్ని ఊళ్ళోకి తీసుకెళ్దామని చెప్పి తీసుకొస్తానంటే ఏమైంది, ఒక దగ్గరికి వచ్చాక ఆ విగ్రహం కదలటలేదంట. ఎడ్ల బండ్ల మీద తీసుకెళ్తారు కదా, ఎడ్ల బండి అసలు కదలటలేదంట, విగ్రహం కూడా కదలటలేదంట. ఇంక అందుకని అక్కడే ప్రతిష్ఠ చేసేసారు పొలంలోనే. ఇంకా సర్లే అని చెప్పి గుడి కట్టాలి కదా, అప్పుడు అంత స్తోమత లేక ఆయనకి తాటాకు పందిరితో వేశాడంట. ఇంకైతే తాటాకు పందిరి మొత్తం వచ్చి చూసేసరికి కాలిపోయిందంట. ఎటు నుంచి వచ్చిందో అర్థం కాలేదు. తీరా ఏంటా అని చెప్పి చూస్తే ఆంజనేయ స్వామి ఒకళ్ళ ఒంట్లోకి వచ్చి చెప్పాడంట, నేను ఎప్పుడు ఎండకి ఎండుతూ వానకు తడుస్తూనే ఉండాలి, నాకు ఏమి వేయకండి అని చెప్పి. అప్పటి నుంచి అలానే ఉన్నాడు. ఇంక ఇదనమాట స్టోరీ గుడిది. ఇంక ఇలా భోజనాలు కూడా పెడతారు మనకి ప్రతి శనివారం మన ఊరు వాళ్ళే పెడతారనమాట. ఇక్కడ కూడా ఫ్లిప్కార్ట్ ఆర్డర్స్ వచ్చేసాయి. ఏం చేస్తాము, అమెరికా వెళ్తున్నా కదా, ఆ మాత్రం షాపింగ్ ఉండాలి. సో అలా అన్నీ దర్శించుకొని స్వామి పూజ చేసుకొని వెళ్ళిపోతున్నాను. Bye guys.